శ్రీమాత్రే నమః. Welcome to my channel. ఇంతవరకు నేను దాదాపు 134 వీడియోస్ చేశాను. Different different deities, different different homas. ఆ టైంకి నేను ఎక్కడైనా ఏదైనా టెంపుల్లో ఉండి అలంకారం ఏదైనా జరిగితే ఇమీడియట్గా నేను షూట్ చేయడం జరిగింది. ఈరోజు ప్రత్యేకంగా నేను మీతో ఏదైనా షేర్ చేసుకోవాలనుకున్నాను. ఈరోజు జ్యోతిశాస్త్రంలో ఉన్న 27 నక్షత్రాలు, ఆ నక్షత్రానికి సంబంధించి వాళ్ళు వాళ్ళకి తగ్గట్టుగా పెంచుకోవాల్సిన మొక్కలు, వృక్షాల గురించి కూడా చెప్పబోతున్నాను. మరియు దానివల్ల కలిగే ఫలితాలను కూడా చెప్పబోతున్నాను. అంటే ఆ నక్షత్రాలకు ప్రత్యేక దేవతలు, అధిదేవతలు ఉన్నట్లుగానే వాటికి సంబంధించిన వృక్షాలు, చెట్లు కూడా ఉన్నాయి. అందులో కొన్ని దేవతా వృక్షాలు ఉన్నాయి. అవి ఏంటంటే తులసి మనందరికీ తెలిసిందే, ప్రతి ఒక్కరు కూడా ఇంట్లో పెంచుకుంటూ ఉంటారు. దాంతోపాటు బిల్వం, తర్వాత vusirika, తర్వాత sri chandanam, తర్వాత శ్రీకృష్ణుడు తెచ్చిన పారిజాతాలు. ఈ 5 మొక్కలకు దేవతా వృక్షానికి సంబంధించినవి. వీటిని ఎవరైతే ఇండ్లలో పెట్టుకొని పూజిస్తారో వాళ్ళకి సకల సౌభాగ్యాలు, భోగభాగ్యాలు ఆ దేవీ దేవతలు అందిస్తారు. ముఖ్యంగా సాయంత్రం వేళలో ఆ మొక్కల దగ్గర సంధ్యాదీపం వెలిగిస్తే లక్ష్మీదేవి శాశ్వతంగా వచ్చి, సాక్షాత్ లక్ష్మీదేవే శాశ్వతంగా వచ్చి మన ఇంట్లో స్థిర నివాసం ఏర్పరచుకుంటుంది అని చెప్పేసి జ్యోతిశాస్త్ర గ్రంథాలు మరియు వాస్తు పురాణాల్లో కూడా ఉన్నాయి. If you like my channel, please watch and subscribe. Thank you.